అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 50. ఏమైంది అలా డల్గా కనిపిస్తున్నా? ఏం లేదు అంటూ మోతి తిప్పేసుకుంది జ్వాల. ఏంటో మేడం గారు మళ్ళీ అలిగారు. ఏం లేదు అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్తుంటే చెయ్యి పట్టి అతడి మీదకి లాక్కొని, ఏంటో మర్యాదగా చెప్పు, ఎందుకలా డల్గా కనిపిస్తున్నావు? చెబితే మాత్రం ఏం చేస్తావు? వదిలేసేయ్. ఏంటి ఎక్కువ చేస్తున్నావు? ఏం జరిగిందో చెప్పు. మీ మగాళ్ళంతా ఇంతే, ఒక ఆడది లవ్ చేస్తుంది అని చెబితే దాన్ని ఈగని చూసినట్లు చూస్తారు. అదే మీరు లవ్ చేస్తే మాత్రం ఎలాగైనా దక్కించుకుంటారు. అది మీ మగాళ్ళ బుద్ధి. ఏయ్ పిచ్చిగాని పట్టిందా ఏంటే పిచ్చిగా మాట్లాడుతున్నావు? సరిగ్గా చెప్పి చావు, ఏం జరిగింది అంటూ గట్టిగా అడిగాడు. నిక్కీ విక్కీకి ప్రపోజ్ చేసింది. ఏంటి లవ్ ప్రపోజలా? అవును, ఇంకేం ప్రపోజల్ ఉంటుంది? చేస్తే వాడు దాన్ని రిజెక్ట్ చేశాడు. ఏంటి నో చెప్పడా? అవును, ఒక అమ్మాయి సిగ్గు విడిచి లవ్ చేస్తున్నాను అని చెబితే మీ మగాళ్ళకి ఓకే చెప్పే ధైర్యం కూడా ఉండదా? ఇప్పుడు అంత పిరికి వాళ్ళు ఇక్కడ ఎవరున్నారో? నువ్వే లవ్ చేస్తున్నాన్రా బాబు అంటే నేను చేయట్లేదు, నువ్వు నాకొద్దు అని ఎంత బిల్డప్ ఇచ్చావు. ఇప్పుడేమో పిరికి వాళ్ళు ఎవరున్నారు అంటావా? మీ మగాళ్ళంతా ఇంతే అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. ఇదేంటి వాళ్ళెవరో కొట్టుకుంటుంటే ఇదొచ్చి నా మీద పడింది అనుకుంటూ బ్రతిలాడడానికి వెళ్ళలేదు. ఎందుకంటే అప్పుడే కాల్ వచ్చింది. మాట్లాడుకుంటూ బయటకెళ్ళాడు. అక్షయ, నీతో కాస్త మాట్లాడాలి. చెప్పు, ఏం మాట్లాడాలి? బయటకెళ్దాం పదా అన్నాడు. ఇక తప్పక అతనితో పాటు బయటకు వెళ్ళింది అక్కి. ఏంటో చెప్పు, నేను చెప్పిన విషయం ఏం చేశావు అన్నాడు మిశ్రా జ్యూస్ ఆర్డర్ ఇస్తూ. మాట్లాడలేదు అక్కి. చెప్పు, ఏం మాట్లాడట్లేదు? ఏం ఆలోచించావు? నువ్వు ఇలా చెప్పకుండా నాంచితే నాకు నచ్చదు. ఎందుకంటే నువ్వు చెప్పిన దాన్ని బట్టి నేను రేపు యుఎస్ వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తాను అనగానే కిందకి వేసిన తలని పైకెత్తి చూసింది. ఎస్, రేపు నేను యుఎస్ వెళ్తాను అని చెప్పగానే ఆమెకు తెలియకుండానే బాధ కమ్మేసింది. నేను చెప్పిన విషయాన్ని నువ్వేం ఆలోచించలేదని అర్థమవుతుంది. ఓకే ఆల్రైట్, బలవంతంగా పెళ్లి చేసుకుంటాను కానీ కాపురం చేయలేను కదా, ఇక వెళ్దామా అన్నాడు. మాట్లాడకుండా అతని వెనకాలే వెళ్ళింది అక్కి. ఇంటికి వెళ్తున్నంతసేపు ఇద్దరి మధ్యలో మౌనం. నిక్కీ, అసలేమైంది నీకు? మాట్లాడు అన్నాడు. తలెత్తి అతన్ని చూసి, సారీరా, నీ మనసులో లేని ఫీలింగ్ని సృష్టించాలని అనుకోవడం నా తప్పే. ఇలా మాట్లాడకుండా నిన్ను ఫోర్స్ చేయడం కూడా తప్పే. అయినా నా మీద ఫీలింగ్స్ లేని దానికి నువ్వేం చేస్తావు కానీ రియల్లీ సారీ, నిన్ను ఎప్పుడు బాధ పెట్టను అని చెప్పి అక్క నుండి క్లాస్కి వెళ్ళిపోయింది నిక్కీ. అసలు దీనికి ఏమైంది? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? ఇప్పుడు నేను సారీలు అడిగానా? ఛా అనుకుంటూ అక్క నుండి వెళ్తుంటే అప్పుడే కాలేజ్కి వస్తున్న జ్వాల కనిపించింది. హాయ్ ప్రజు. హాయ్ రా అంటూ తన క్లాస్కి వెళ్ళిపోతుంటే అసలేమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నేనేం చేశాన్రా? అదేమో తన పాటికి తను చెప్పుకుంటూ పోయి నా సమాధానం వినకుండానే క్లాస్కి వెళ్ళిపోయింది. నువ్వు కూడా హాయ్ చెప్పి వెళ్ళిపోతున్నావు. ఇంకేం చేయాలరా, మాట్లాడడానికి ఏముందని? క్లాస్ టైం అవుతుంది, వెళ్తున్నాను అంటూ తను వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూసింది జ్వాల. ఒకటి గుర్తుపెట్టుకోరా, ఒక్కసారి అమ్మాయిల మనసు విరిగిందనుకో, నువ్వేం చేసినా తనని గుండెల్లో పెట్టుకొని చూసుకున్నా ఆ మనసు అతుక్కోదని గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె మాటలకి అలాగే నిలబడి చూస్తూ ఉండిపోయాడు. ఇక క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. సీరియస్గా క్లాస్ జరుగుతుంది. విక్కీ ఇంకా క్లాస్కి రాకపోవడంతో వీడు ఎక్కడికి వెళ్ళాడు అనుకున్నారు మనసులో ఇద్దరు. క్లాస్ అంతా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది. లెక్చరర్ చెప్పే లెసన్స్ని సీరియస్గా వింటున్నారు స్టూడెంట్స్ అంతా. అంతలో Vicky may I come in sir అంటూ లోపలికొచ్చాడు. అతన్ని విచిత్రంగా చూశారు నిక్కీ, జ్వాల. నేరుగా వచ్చి నిక్కీ చెయ్యి పట్టుకొని ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పి బయటకి వెళ్ళిపోయాడు ఆమెను తీసుకొని. జ్వాల ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయింది. నిక్కీ కూడా అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అతను అలా తీసుకెళ్తుంటే షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది. క్యాంటీన్లో కూర్చోబెట్టి కాఫీ ఆర్డర్ ఇచ్చి నిక్కీ చేతిని అతడి రెండు చేతుల్లోకి తీసుకొని, అలా ఉండకే, నువ్వు డల్గా ఉంటుంటే నాకు ఏం పాలుపోవట్లేదు. నిజమే, నాకు అనిపిస్తోంది నువ్వు లేకుండా నేను ఉండలేనేమో అని. ఎందుకంటే నేను ఒకరోజు ఒంటరిగా ఇంటికెళ్తేనే అస్సలు బాలేదు. అలాంటిది నువ్వు లేకుండా లైఫ్ లాంగ్ బ్రతకడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకే నిన్ను లైఫ్ లాంగ్ నాతో ఉంచుకోవాలనుకుంటున్నాను. I mean పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. Will you marry me అన్నాడు. అతని మాటలకి నమ్మలేనట్లుగా చూస్తూ ఉంది. ఆమె చేతిని ముద్దు పెట్టుకొని చెప్పు అన్నాడు. కళ్ళనీళ్లతో చూస్తూ నవ్వింది నిక్కి. ఏంటి అలా ఏడుస్తున్నావు అంటూ కన్నీటిని తుడిచాడు. ఇది ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు. నువ్వు ఎక్కడ నో చెప్పి నన్ను దూరం చేసుకుంటావోనని ఎంత భయపడ్డానో తెలుసా? Really I am very happy.
నేను కూడా నిక్కి, ఇంత మంచి అమ్మాయిని లైఫ్ పార్ట్నర్గా పొందుతున్నందుకు I'm so happy. నేను కూడా చాలా హ్యాపీ మీ ఇద్దరిని ఒక జంటగా చూస్తున్నందుకు అన్న గొంతు వినిపించగానే తల తిప్పి చూశారు. క్లాప్స్ కొడుతూ కనిపించింది జ్వాల. మీరిద్దరూ ఇలా ఎప్పుడూ కలిసే ఉండాలి, ఎంత బాగున్నారో తెలుసా అంటూ వచ్చి ఇద్దరి మధ్యలో కూర్చుంది. ఇక ముగ్గురికి చిన్నగా ట్రీట్ అరేంజ్ చేశాడు విక్కీ. మిశ్రా యుఎస్ వెళ్ళడానికి రెడీ అయ్యాడు. ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదరా. లేదురా, యుఎస్లో చాలా వర్క్ ఉంది. నీకోసం అన్నీ వదులుకొని వచ్చాను. ఇప్పుడు వెళ్ళకపోతే శాశ్వతంగా ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని చెప్పి వెళ్తుండగా, ఏయ్ కనీసం ఎయిర్పోర్ట్ వరకైనా రానివ్వరా? వద్దు, జ్వాల వచ్చాక చెప్పు వెళ్ళిపోయానని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మిశ్రా. వెళ్తున్న అతన్ని బాధగా చూస్తూ ఉంది అక్షయ. కార్లో మనిషి మాత్రమే కూర్చున్నాడు, కానీ మనసంతా అక్షయ్ మీదే ఉంది. ఇక ఆలోచనల మధ్యలోనే ఎయిర్పోర్ట్ రావడంతో కారాపాడు డ్రైవర్. అక్కడి నుండి చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్లో కూర్చుంటుండగా ఏదో పులుపు వినిపించినట్లు అనిపించి వెనక్కి తిరిగి చూశాడు. మిశ్రా గారు అని పరిగెత్తుకుంటూ వచ్చింది అక్షయ. ఆమెను చూసిన అతని కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. ముందుకు వెళ్ళేవాడల్లా ఆమె వైపుకు అడుగులు వేస్తూ అక్కి అన్నాడు. Sorry Mishra, I'm really sorry. నువ్వు దగ్గరగా ఉన్నప్పుడు తెలియలేదు. నువ్వు ఇలా దూరంగా వెళ్ళిపోతుంటే నా మనసు తెలియకుండానే బాధకు గురవుతోంది. ఇలా అనిపిస్తుంది అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానేమో. ఆ ఫీలింగ్ ఏంటో నాకు తెలియట్లేదు. నువ్వు మాత్రం ఇక్కడి నుండి వెళ్ళకు, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటూ మిశ్రాని గట్టిగా హత్తుకుంది. Thank you అక్కి అని ఎగ్జైట్గా నవ్వుకుంటూ ఆమెను హత్తుకున్నాడు మిశ్రా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.